Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం మల్లేపల్లి చెరువులో మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో వేసవి సెలవులకు తమ అవ్వగారి ఊరు అయిన మల్లెపల్లికి వచ్చిన 5 మంది పిల్లలైన మొదటి అబ్బాయి చరణ్, వయసు 15 సంవత్సరములు, తండ్రి సుబ్బయ్య, బోధనం గ్రామం, ఆళ్లగడ్డ. రెండవ అబ్బాయి పార్థు, వయసు 12 సంవత్సరములు, తండ్రి సుబ్బయ్య, బోధనం, ఆళ్లగడ్డ. మూడవ అబ్బాయి పేరు హర్ష, వయసు 12 సంవత్సరాలు, తండ్రి రామకృష్ణ, ఉప్పలపాడు, జమ్మలమడుగు. నాలుగవ అబ్బాయి పేరు దీక్షిత్, వయసు 12 సంవత్సరములు, తండ్రి గంగాధర్, మల్లేపల్లి గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలం. ఐదవ అబ్బాయి పేరు తరుణ్ యాదవ్, వయస్సు 10 సంవత్సరములు, తండ్రి నారాయణ, మల్లెరు కొట్టాలు, శ్రీ అవధూత కాశినాయన మండలం అనువారు మల్లేపల్లి చెరువు నందు ఈతకు దిగి గల్లంతైనట్టు, సదరు పిల్లల బట్టలు మరియు చెప్పులు చెరువు ఒడ్డున ఉన్నట్లు రాబడిన సమాచారం మేరకు Mydukur DSP Rajendra Prasad, Mydukur rural CI Shivashankar, B Matham SI Sivaprasad, స్థానిక ఈతగాళ్లు, గ్రామస్తులు మరియు ఫైర్ డిపార్ట్మెంట్ వారి సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు ఈ 5 మంది బాలుల మృతదేహాలు లభ్యమైనాయి. ఇక ఆ ఏరియా పోలీసు వారు దగ్గరుండి ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రికి మృతదేహాలను తరలించారు. ఇక ఉదయం నుండి జిల్లా ఆసుపత్రిలో ఉండే మార్చురీ గది వద్ద చనిపోయిన పిల్లవాళ్ల తల్లిదండ్రులు, బంధువులు ఈ ఘటన గురించి తెలుసుకున్న జనాలు ఈ బాలుల మృతదేహాలు చూసి కంటతడి పెట్టని మనిషి అంటూ లేడు. పిల్లలు జర జాగ్రత్త, మరి సెలవుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసిన తప్పిదము తల్లిదండ్రులకు కడుపు కోత గురిచేస్తుంది. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
మాది మల్లేపల్లి గ్రామము, బ్రహ్మంగారి మఠం మండలం, కడప జిల్లా. అయితే మా ఊరి నుంచి 5 మంది పిల్లకాయలు చెరువు గీతకు పోయి అనుకోకుండా జారిపోయి చనిపోయారు. అయితే వాళ్ళల్లో ఒక పిల్లకాయ ఊరు పిల్లకాయ, నలుగురు అమ్మగారు అవగారు ఊరికి వచ్చారు. అందరు కలిసి క్రికెట్ ఆడుకుంటూ ఆడుకుంటా సాయంత్రం వేళ చెరువుకి వెళ్ళారు ఈతకని. అయితే ఎవరికి తెలియకపోవడంతో పిల్లలు 4 గంటలు ఎవరు చూడకపోవడంతో ఇబ్బంది పడిపోయారు. ఊరంతా శోక సముద్రంలో మునిగి తేలుతుంది.
లోతుకు ఇష్టానుసారంగా గుంతలు కొట్టినందువల్ల పిల్లలకు లోతు తెలియక ఒకదానిలో ఉన్న లోతు అంచనా ప్రకారం పోయి వాళ్ళు లోపల పడడం జరిగింది. ఇష్టాచారంగా లోపల అంతా గుంతలు కొట్టి సిక్స్ లైన్ రోడ్డుకు మట్టి తోలుకొని పిల్లలను ఇప్పుడు ఇబ్బందికరం జరిగింది. ఈ విధంగా తెలియజేయడం అనేది.
జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్, జోహార్.
జోహార్.
నా పేరు జ్యేష్ఠాది భాస్కర్, మాల మహానాడు కడప జిల్లా అధ్యక్షుని. నిన్న జరిగినటువంటి బ్రహ్మంగారి మఠం దగ్గర మల్లెపల్లెలో ఐదు మంది చిన్నారులు చెరువులో పడి చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఆ కుటుంబాలకు, ఆ తల్లిదండ్రులకు శోక సముద్రంలో మునిగి కన్నీటి పర్వతమై ఎంతగానో బాధపడుతున్నారు. మరి చిన్నారులు ఐదు మంది వేసవికాలం సెలవులు కాబట్టి మరి అవ్వగారింటికి పోవడం జరిగింది. మరి పోయిన సందర్భంగా మరి చిన్నారి పిల్లలు ఏదో నీటిలో ఆడుకునే దానికోసమే ఆ చెరువు దగ్గరికి పోయి మరి చెరువులోకి ఈత కొట్టేదానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కొక్కులేని గుంతలు లోతుగా తీసి ఉండడం వల్ల మరి అలాగే ఈ చిన్నపిల్లలు ఐదు మందికి ఈత రానందువలన చాలా దుర్మార్గంగా ఎంతో బాధతో మరి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీ గౌరవనీయులు ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పుట్టా సుధాకర్ యాదవ్ గారు అయితేనేమి, మరి ఆ కుటుంబాలకు న్యాయం చేయాలని, అలాగే ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకైతేనేమి సంఘీభావం తెలిపి వాళ్ళకు ఓర్పును ఓదార్పును ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే మల్లెపల్లెకు వచ్చిన ఐదు మంది పిల్లల్లో చరణ్ వయస్సు వచ్చేసి 15 సంవత్సరాలు, తండ్రి వెంకట సుబ్బయ్య, బోధనం గ్రామం, ఆళ్ళగడ్డ మండలం. అలాగే రెండో అబ్బాయి వచ్చేసి పార్థు, వయసు 12 సంవత్సరాలు, తండ్రి సుబ్బయ్య. అలాగే మూడో అబ్బాయి వచ్చేసి హర్ష, 12 సంవత్సరాలు, తండ్రి వచ్చేసి రామకృష్ణ, ఉప్పలపాడు, జమ్మలమడుగు నియోజకవర్గం. నాలుగో అబ్బాయి వచ్చేసి దీక్షిత్, వయసు 12 సంవత్సరాలు, తండ్రి వచ్చేసి గంగాధర్, మల్లెపల్లె గ్రామం, బ్రహ్మంగారి మఠం మండలంలో. ఐదో అబ్బాయి వచ్చేసి తరుణ్ యాదవ్, వయసు 10 సంవత్సరాలు, తండ్రి నారాయణ, మల్లేరు కొట్టాలు. మరి ఈ ఐదు మంది చిన్నారులు చనిపోవడం చాలా బాధాకరమైన అంశం. తీవ్రంగా ఆ కుటుంబాలకు ఓర్పును ఓదార్పును ఇవ్వాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబంపై ఉండాలని, అలాగే రాజకీయంగా కాకోకుండా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఆ కుటుంబానికి ఆదుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్, జోహార్.